మీకు హాలీవుడ్ స్టార్ జిమ్ క్యారీ తెలిసి ఉండిద్ది. తను పది లక్షల డాలర్స్ చెక్కును రాసుకున్నాడు. తను ఉండే పరిస్థితులకి ఏమో ఉంటాకి తిండి లేదు. అండ్ అంటే అంత కారులో ఉన్నారనమాట, పాడిపడిన కారులో ఉండేవాళ్ళు ఫ్యామిలీ మొత్తం. ఆ టైంలో టెన్ మిలియన్ డాలర్స్ రాసుకున్నారు. సో తను తన సిచ్యువేషన్కి భయపడలా, నా దగ్గర డబ్బు లేదని చెప్పి. సో తను రాసుకున్నాడు టెన్ మిలియన్ డాలర్ అంటే కోట్ల రూపాయలు ఇండియన్ కరెన్సీలో. నాకు హాలీవుడ్లో ఛాన్స్ వస్తుందని చెప్పి అనుకున్నాడు. ఆల్రెడీ విజువలైజేషన్ చేశాడు, లా ఆఫ్ అట్రాక్షన్ వాడాడు. దాని ద్వారానే ఆయనకి డ్రీమ్ అనేది రియాలిటీ వచ్చింది. Thanks giving giving అని చెక్కు పైన ఇక్కడ రాసుకున్నాడు. అంటే నైన్టీన్ నైన్టీ ఫైవ్ కల్లా వచ్చేయాలి అంటే టూ ఇయర్స్ గ్యాప్ పెట్టుకున్నాడు. ఆ డేట్తో సహా వచ్చేయాలి అని చెప్పి ఆ టైం కల్లా విజువలైజేషన్ చేస్తా ఉన్నాడు. బయట సర్కమ్స్టెన్స్కి నాకు డబ్బు లేదు, ఏమీ లేదని చెప్పి భయపడిపోవాల. మనం చాలా మంది భయపడుతూ ఉంటారు, నా దగ్గర ప్రెసెంట్ లేవు డబ్బులు, సో ఇట్లాంటి అంటూ ఉంటారు. ఇట్లాంటి ఇట్లాంటివి ఉంటే మీకు లా ఆఫ్ అట్రాక్షన్ కానీ క్వాంటమ్ మేనిఫెస్టింగ్ పనిచేయదు. క్వాంటమ్ మేనిఫెస్టింగ్ ఎందుకంటే పవర్ దాని వెనకాల మనకి న్యూరో సైన్స్ ఉంటుంది, క్వాంటమ్ ఫిజిక్స్ ఉంటుంది, హార్ట్ టు బ్రెయిన్ కోహరెన్స్ ఉంటుంది. So heart to brain coherence లేకుండా మీరు హార్ట్ అనేది manifestation centre. Heart to brain coherence coherence లేకుండా మీకు మేనిఫెస్టింగ్ అనేది జరగదు. మన హార్ట్ నుండి ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ త్రూ బయటకు వెళ్తారు అనమాట. హార్ట్ మ్యాథ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు రీసెర్చ్ చేశారు, చెక్ చేసుకోండి. హార్ట్ మ్యాథ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు రీసెర్చ్ చేశారు దీనిపైన. ఈ మనకు క్వాంటమ్ అంటే బయటికి మన హార్ట్ నుండి ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ అయితే వెళ్తాయి, అప్పుడు మాత్రమే మనకి ఎఫెక్ట్ కలుగుతుంది. అంటే అంటే మనకి అయితే ఎఫెక్ట్ కాదు. సో లా ఆఫ్ అట్రాక్షన్ ఈ కాన్సెప్టే ఉండదు. సో ఎట్లా ఉపయోగపడుతుంది? పాజిటివ్గా ఉంటారు, వాళ్ళ వర్క్ అవుతుంది. చాలా మంది మిరాకల్ జరుగుతుంది అని చెప్తారు. పాజిటివ్గా ఉన్న మిరాకల్ జరుగుతాయి. అదే నెగిటివ్గా ఉంటారు, డిప్రెషన్గా ఉంటారు, వాళ్ళకి జరుగుతాయా? జరగదు కదా. క్వాంటమ్ క్వాంటమ్ మేనిఫెస్టింగ్ ఏం చేస్తామంటే వాళ్ళు కూడా ట్రీట్మెంట్ ఇస్తారనమాట. అటు వాళ్ళు కూడా మేనిఫెస్టింగ్లోకి, థౌజండ్ ఫ్రీక్వెన్సీలోకి, ఆల్ఫా షీట్కి, హై ఫ్రీక్వెన్సీలోకి, హార్ట్ బ్రెయిన్ కోరెన్స్లో తీసుకొస్తాం. అదే స్పెషాలిటీ క్వాంటమ్ మేనిఫెస్టింగ్కి. ఇప్పుడు కూడా బయట సిచ్యువేషన్కి మనకి డెల్యూషన్కి నాకు సూపర్ డబ్బు లేదు అని థాట్ రాకూడదు. ఒకసారి నమ్మే ఉంటే జిమ్ క్యారీ పిలిచాడు, ఒకసారి నమ్మాడు, మనకి రియాలిటీలో ఏమీ లేదని చెప్పి బాధపడిపోవాలా అంటే ఆల్రెడీ ఉంది అని చెప్పి అసంప్షన్ చేసుకున్నాడు. తను అవార్డు తీసుకున్నట్టు, సినిమాలో యాక్టింగ్ చేస్తున్నట్టు, పెద్ద పెద్ద స్టార్ అయినట్టు ఉన్నాడు అంతే. అది రియాలిటీలోకి వచ్చింది. చాలా మంది కూడా ప్రతి సక్సెస్ఫుల్ మేనిఫెస్టో కూడా ఇది చేస్తారు. ఆల్రెడీ రాకముందే వచ్చినట్టు ఉండాలి, ఫ్రమ్ హార్ట్ నుండి ఉండాలి. అంటే బ్రెయిన్లో ఒకలాగా హార్ట్లో ఒకలాగా ఉండకూడదు. హార్ట్ అనేది electric signals and magnetic signal చేస్తుంది, బ్రెయిన్ అనేది ఎలక్ట్రిక్ సిగ్నల్స్ చేస్తుంది. థాట్ వల్ల ఏ ప్రయోజనం లేదు. Heart is manifesting center. So ఇదన్నీ గుర్తుపెట్టుకోండి. హార్ట్ నుండి ఫీలింగ్ వస్తున్నట్టే ఫీలింగ్ వస్తుందా లేదని చూసుకోండి. అంతేగాని మనం థాట్ చేస్తున్నాం, పాజిటివ్ థింక్ చేస్తున్నాం, మనకు వచ్చేస్తుందంటే అది అదంతా కూడా మీకు అర్థమైంది కదా. సో మేమైతే quantum manifesting one to one session conduct చేస్తున్నాం. సో అండ్ కోర్స్ అయితే ఉన్నాయి నాలెడ్జ్ కోసం. ఆ కోర్స్ కూడా మేము క్వాంటమ్ మేనిఫెస్టింగ్ ఎట్లా పనిచేస్తుంది, అబ్జర్వ్ ఎఫెక్ట్ ఏంటంటే ఇన్ని కూడా ఉంటాయి అనమాట. ప్రతి పిన్ టు పిన్ ఉంటుంది. మీరైతే జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు. సో మీకైతే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ వస్తాయి ఒక ten three three to five డేస్లో. సో ఇదే వీడియోకి thank you for watching friends, bye.